కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఇలా ఉంది: విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అయితే దేవుడు దేవుడు మనల్ని నిర్లక్ష్యం చేసే దేవుడు కాదు. ఎందుకంటే ఆయన మాట ఇచ్చిన దేవుడు నమ్మకమైన దేవుడు కాబట్టి, ఆయన మాట ఇచ్చి దాన్ని నెరవేర్చిన దేవుడు కాబట్టి, ఎప్పుడు కూడా ఆయన మాటను, ఆయన ఇచ్చిన మాటను నిలవబెట్టుకున్న నమ్మకమైన దేవుడు, నమ్మకస్తుడు మన దేవుడు. ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో ఇలా ఉంది: లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను, రాహేలు గొడ్రాలై ఉండెను. యాకోబు రాహేలుని చాలా ప్రేమించాడు. ఎందుకో తెలుసా? చాలా చక్కగా అందంగా ఉందని. ఆమె కోసమని ఏడు సంవత్సరాలు అక్కడ కొలువు చేశాడు. కొలువు చేసినప్పుడు ఆయన ఏం చేశాడు? వాళ్ళ మామగారు ఆయన పెద్దదానికి పెళ్లి చేయకుండా చిన్నదానికి ఎలా పెళ్లి చేస్తారు అని ఆ మర్మాన్ని ఆయన మనసులోనే ఉంచుకొని ఈ యాకోబుకు చెప్పకుండా రాత్రిపూట, సరే నీ ఏడు సంవత్సరాలు తీరిపోయాయి కాబట్టి నా బిడ్డనిచ్చి నీకు పెళ్లి చేస్తున్నానని చెప్పి రాత్రి వేళ చీకటిలో ఎవరికి కనపడకుండా పెద్ద కుమార్తెను ఇచ్చి పెళ్లి చేశాడు. ఆ రాత్రి పెద్ద కుమార్తె యాకోబుతో ఉన్నప్పుడు యాకోబుకి ఆ చీకటిలో ఏమి అర్థం కాలేదు కాబట్టి ఆమెను తన భార్య అనుకున్నాడు, ప్రేమించినటువంటి రాహేలే అనుకొని ఆమెతో ఉన్నాడు. తెల్లవారిన తర్వాత చూస్తే ఆమె లేయా. అదేంటి నన్ను అలా ఎలా మోసం చేశావు? నేను నీకు ఏడు సంవత్సరాలు కొలువు చేసింది రాహేలు కోసం కదా అని మామతో అన్నప్పుడు, పెద్దదానికి పెళ్లి చేయకుండా చిన్నదానికి పెళ్లి చేసే ఆచారం మాకు లేదయ్యా, అందుకే నేను అలా చేశాను. కాబట్టి ఈ రాహేలు కోసం కూడా మరి ఏడు సంవత్సరాలు నువ్వు కొలువు చేయి అన్నప్పుడు సరే అని ఆమెను ప్రేమించాడు కాబట్టి, ఆమె అందాన్ని చూశాడు, ఆమె అందంగా ఉంది కాబట్టి ఆమెను ఇష్టపడ్డాడు కాబట్టి మరి ఏడు సంవత్సరాలు ఆయనకి లాబానుకు కొలువు చేశాడు. ఆ తర్వాత రాహేలును కూడా ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. అయితే ఈ లేయా ఏమవుతుంది? ద్వేషింపబడుతుంది. ఎందుకంటే ఆమెకి అందం లేదు, జబ్బు కండ్లది అంటున్నారు. లేయా ద్వేషింపబడుట దేవుడు చూసినట్లుగా వాక్యములో సెలవిస్తూ ఉన్నది. లేయా ద్వేషింపబడుట యెహోవా చూసి ఆమెను ఆమెకు గర్భమును తెరిచాడు అనింది. రాహేలు గొడ్రాలై ఉంది అని వాక్యములో సెలవిస్తూ ఉంది. రాహేలు చాలా అందంగా ఉంది, అందరూ ఇష్టపడుతున్నారు, చూడముచ్చటగా ఉంది, అందరూ చూడగలుగుతున్నారు. కానీ లేయ జబ్బు కండ్లదిగా ఉంది, ఆమెను ఎవరు ఇష్టపడట్లేదు, ఆమె అందంగా లేదు కాబట్టి ఎవరికి ఇష్టం అనిపించట్లేదు. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? లేయా గర్భమును తెరిచాడు, లేయా ద్వేషింపబడుట చూచాడు.
దేవుడు ఏమని చెప్పాడు? విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి అని చెప్పాడు కదా. విరిగి నలిగిన వారిని అలక్ష్యం చెయ్యను అని చెప్పాడు కదా. చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు కాబట్టి లేయ ద్వేషింపబడుట, ఆమె విరిగి నలిగిన మనస్సుతో బాధపడుట దేవుడు చూశాడు. వెంటనే ఆమె గర్భాన్ని తెరిచాడు. రాహేలు గుడ్రాలై ఉందని వాక్యం సెలవిస్తుంది. అయితే రాహేలు దేవునికి ఇష్టము లేదు అనటానికి లేదు, కానీ ఆయన హృదయాన్ని లక్ష్య పెట్టాడు. ఆమె హృదయంలో వేదన, బాధను చూశాడు. ఆమె గర్భాన్ని తెరిచాడు దేవుడు. మన జీవితాలలో, మన కుటుంబాలలో కానీ, మరి చాలామంది అక్క చెల్లెళ్ళ జీవితాలలో చూసినప్పుడు భర్తల చేత కానీ, అత్తమామ చేత కానీ, ఇరుగు పొరుగు వాళ్ళతో కానీ, బంధువులతో కానీ, ఇంకా ఏదో ఒక రకంగా వారికి ఉన్నటువంటి సమస్యను బట్టి, వారికి ఉన్నటువంటి లోపములను బట్టి ఎత్తి పొడుపులతో వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. భర్త ఇంటికి వస్తే చాలు ఏదో ఒక గొడవ చేస్తాడు అనేటువంటి స్త్రీలు కూడా చాలామంది ఉన్నారు. వారి హృదయం అంతా నలిగిపోతూ ఉంటుంది. ప్రతిరోజు ఇంట్లో ఆ గొడవతో నలిగిపోతూ ఉంటుంటే, ఇంకొకటి చూస్తే హృదయం అంతా వేదన చెందుతూ ఆలోచనలతో నలిగిపోతూ ఉంటుంది. వారిగా ఏమాత్రం కూడా సంతోషంగా ఉండలేరు. వారి హృదయం అంతా నలిగిపోయి ఉంటుంది. ఎప్పుడు చూసినా ఆ ఆలోచనలు, ఆ జ్ఞాపకాలతోనే నలిగిపోతూ ఉంటారు. అలాంటప్పుడు దేవుడు వారిని చూస్తాడు. ఖచ్చితంగా దేవుడు వారిని చూస్తాడు, లక్ష్య పెడతాడు దేవుడు వారి హృదయాన్ని. మనుషులు పైరూపాన్ని చూస్తారు, దేవుడు మాత్రం అంతరంగాన్ని చూస్తాడని వాక్యం సెలవిచ్చిన ప్రకారము లేయాను దేవుడు చూశాడు. లేయ ద్వేషింపబడింది, ఆమెను చూశాడు దేవుడు. ఆమె గర్భాన్ని తెరిచాడు. ఆమె ఎంతో సంతోషించింది. నేను ద్వేషింపబడుట దేవుడు చూచాడు అని ఆమె ఎంతో సంతోషించింది. లేయా గర్భవతి అయి కుమారుని కని, యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును గదా అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టెను. అందరూ ద్వేషిస్తున్నారు నన్ను, నా శ్రమను దేవుడు చూచాడు, నా పెనిమిటి ఇప్పటి నుంచి నన్ను ప్రేమిస్తాడు, ఎందుకంటే నాకు చక్కటి కుమారుని దేవుడు ఇచ్చాడు అని లేయా చెబుతుంది. దేవుడు ఆమెను చూచాడు, ఆమె నమ్మింది దేవుడు ఆమె శ్రమను చూచాడు అని. కానీ ఈ రాహేలైతే ఎంతో శ్రమ పడుతుంది, ఎంతో బాధపడుతుంది. అయ్యో నాకు పిల్లలు లేరు, అయ్యో నాకు పిల్లలు లేరు అని వేదన చెందుతూ ఉంది. కానీ దేవుడు అంతరంగాన్ని చూసే దేవుడు. ఎవరైతే నలిగిపోతున్నారో వారిని దేవుడు చూస్తాడు. వారి దగ్గరికి త్వరగా వస్తాడు దేవుడు. వారి హృదయంలో ఉన్నటువంటి బాధను చూసి వారికి సహాయం చేస్తాడు దేవుడు. లేయాకు చేసిన దేవుడు ప్రతి ఒక్కరికి చేయడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో, నాకు ఈ బాధ ఉంది తండ్రి, నాకు ఈ బాధ ఉంది, తొలగించు నాయన అని ఎవరైతే దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటారో వారిని ఖచ్చితంగా దేవుడు చూస్తాడు. లేయా గర్భమును తెరిచిన దేవుడు, లేయాకు సహాయం చేసిన దేవుడు ప్రతి ఒక్కరికి సహాయం చేయడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుని దగ్గర ఆశ్రయాన్ని మనం కోరదాం. మన భారం దేవుని మీద వేద్దాం. ఎందుకంటే ఆయన అలక్ష్యం చేయడు. విరిగి నలిగిన హృదయం ఆయనకు ఎంతో ఇష్టమని వాక్యం సెలవిస్తూ ఉన్నది. లేయా విరిగి నలిగిపోయిన హృదయంతో బాధపడుతుంది. లేయాను దేవుడు దర్శించాడు. లేయా మనవిని దేవుడు ఆలకించాడు. అలానే ఎవరైతే నలిగిపోతున్నారో, ఏ సమస్య అయితే నీకుందో, నువ్వు సమస్య ఇతరులకు చెప్పుకోలేని స్థితిలో ఉన్నప్పటికీ దేవునికి నీ సమస్య ఏంటో తెలుసు. నీ సమస్యను దేవుడు ముందు పెట్టు. దేవుడు నీకు సహాయం చేయటానికి ఎప్పుడు కూడా సిద్ధముగా ఉన్నాడు. ఆయన అలక్ష్యం చెయ్యడు. మాట ఇచ్చిన దేవుడు దాన్ని నెరవేర్చే దేవుడు. లేయా జీవితంలో దాన్ని నెరవేర్చిన దేవుడు గొప్ప దేవుడు. ఎవరైతే బాధలో ఉన్నారో, ఎవరైతే వేదన చెందుతున్నారో, ఎవరైతే నాకు సహాయం చేసేవారు లేరు అని మూలుగుతున్నారో, ఇదిగో నీకు సహాయం చేయటానికి దేవుడు ఉన్నాడు. దేవుని దగ్గరకు వచ్చి నీకున్నటువంటి ప్రతి బాధను, సమస్యను దేవుడు ముందు పెట్టు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన ఆలస్యం చేసే దేవుడు కాదు. లేయా గర్భమును తెరిచాడు, లేయాను చూశాడు. దేవుడు నిన్ను నన్ను మనందరిని కూడా చూస్తూ ఉన్నాడు. మన బాధ ఏదైనా దేవునికి చెప్పుకుందాం. మనుషులకు చెప్పినప్పుడు వారు తృణీకరిస్తారు, హేళన చేస్తారు. కానీ దేవుడు అలక్ష్యం చెయ్యడు. లేయాను అలక్ష్యం చేయలేదు దేవుడు. ఆమె విరిగి నలిగిపోయిన హృదయంతో ద్వేషింపబడుట చూచాడు. వెంటనే ఆమె గర్భాన్ని తెరిచాడు. అందంగా మరి సంతోషంగా ఉత్సాహంగా ఉరుకులు పెట్టేవారిని కాదు, కానీ దేవుడు చూసేది బాధలో మూలుగుతున్న ప్రతి ఒక్కరిని దేవుడు చూస్తున్నాడు. అలక్ష్యం చెయ్యడు, సహాయం చేస్తాడు. మన బాధ దేవుని దగ్గర చెబుదాం, దేవుడి నుంచి సహాయం పొందుకుందాం. బాధపడుతున్న ప్రతి అక్క చెల్లెళ్ళ హృదయాలను దేవుడు ఆదరించునుగాక. ఈ వాక్యము అనేకులకి ఆదరణకరంగా ఉండునుగాక. అనేకులు ఆదరింపబడుదురుగాక. ఈ వాక్యము విన్న ప్రతి ఒక్కరు కూడా ఆదరింపబడాలని, మరి అదే రీతిగా ఈ యొక్క వాక్యాన్ని ఇతరులకు షేర్ చేసి మరి అనేకులకి తెలియపరచాలని. ఎందుకంటే దేవుడు మాట జీవము కలిగినది కాబట్టి ఆయన మాట విన్నప్పుడు జీవం మనలో కలుగుతుంది. ఆయన మాట విన్నప్పుడు మనలో కార్యం జరుగుతుంది. కాబట్టి దేవుని మాటలు విందాము, ఆశీర్వదింపబడదాము. ప్రతి ఒక్కరికి దేవుడు సహాయం చెయ్యునుగాక. ఆమేన్.